ఎవరు ఈ ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళకి నేను ఎప్పుడు దాసుడిగా ఉంటాను అని చెప్పాడు. ఏకాదశి రోజు ఎందుకు అన్నం తినకూడదు, ఎందుకు అన్నం ముట్టకూడదు అని అంటే, అన్నము పోయి పరబ్రహ్మను అడిగిందిట, ప్రతిరోజు నన్ను తింటారు, అద్యతేత్తి చ భూతాని తస్మాదన్నం తదుచ్యత ఇతి అని వేదం చెప్తుంది. అన్నము తింటుంది, తినబడుతుంది. అద్యతే అత్తి చ భూతాని, మనల్ని తింటోంది, మన చేత తినబడుతోంది. బాగా అర్థం చేసుకోండి. మనం అన్నాన్ని తింటున్నాము, అన్నం చేత తినబడుతున్నాము. అందుకని అన్నం పోయి అడిగిందిట, ప్రతిరోజు నన్ను తింటారు, నాకు రెస్ట్ లేదా స్వామి అని అడిగిందిట. పాతకానాం గణసర్వం ప్రాప్తే చేకాదశీ దినే భీతో విలీయతే చాన్నే నభోక్తవ్యం తతో నరైః. అన్ని పాపాలు వచ్చి అన్నాన్ని ఆశ్రయించి ఉంటాయి ఏకాదశి రోజు. మీకు ఏకాదశి విశ్రాంతి అన్నాడు భగవంతుడు. ఎవరు వింటారు స్వామి అన్నాడు. మాకు ఏకాదశి విశ్రాంతి తినద్దు అంటే ఎవరైనా వింటారా అని అంటే అట్లా కాదు. ఈ రోజు నుంచి ఒక నియమము, ఏకాదశి తిథి రోజు సమస్త పాపాలు వచ్చి అన్నాన్ని ఆశ్రయించి ఉంటాయి. ఎవరు అన్నం తింటారో వాళ్ళు అన్ని పాపాలు తిన్నవాళ్ళు అవుతారు, ఇక గుర్తుపెట్టుకోండి అన్నాడు. ఇది భగవంతుడు చెప్పిన మాట. కాబట్టి అన్నం తినద్దు, అన్నం తినద్దు. అందుకే అటుకులు అన్నారు. అటుకులు తినండి, పేలాలు తినండి, ఒక ఇరవై ముప్పై చపాతీలు తినండి, పోనీ ఒక యాభై ఇడ్లీలు తినండి, ఏవో రకరకాలుగా ఉన్నాయి కదా చాలా. అన్నం తినద్దు. ఫలము క్షీరము మంచిది, దాంతో ఉండటానికి అవ్వట్లేదు అంటే ఎంతో కొంత ఫలహారంతో నడిపించండి ఏకాదశి రోజు. అందుకని ఆశ్రమంలో కూడా అన్నం వండరు, ఇంట్లో కూడా అన్నం వండకూడదు. పిల్లలు రోగులు ఉన్నప్పుడు తప్పని స్థితిలో వాళ్ళ కోసం అంతే తప్ప పెద్దల కోసం కాదు. పెద్దలు ఏకాదశి రోజు ఏ కారణంతో అయినా సరే అన్నము ఏకాదశి రోజు తినకూడదు.